Hi hello welcome to my channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు ఖమ్మం వచ్చానండి. ఖమ్మంలో మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు గృహప్రవేశం అనమాట. ఇదైతే మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అండి. మనమైతే లోపలికి వెళ్దాం పదండి. చాలా ఎండలు ఉన్నాయండి, అసలు చాలా ఎండలు అంటే ఎండలు కాదు చెప్పలేమన్నమాట. చాలా వేడిగా ఉంది ఖమ్మం అయితే. ఇక మేమైతే వచ్చాము. సత్యనారాయణ వ్రతం అయితే జరిగిందండి. ఇంట్లో ఇలా పూజ జరిగితే ఎంత బాగుంటుందో కదండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా. చూస్తున్నారు కదా, సత్యనారాయణ వ్రతం అయితే జరిగిందనమాట. ఇంకా చుట్టాలందరూ కూర్చున్నారు అలా రిలాక్స్గా. నేను కూడా కూర్చున్నాను. ఎక్కడి వాళ్ళు అక్కడ ఇంకా ప్రసాదం తినుకుంటూ కూర్చున్నారనమాట. నేనైతే ఇక్కడ మా ఆడపడుచు, మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు, మా అత్తయ్య హాయ్ చెప్తుంది చూడండి. మా ఆడపడుచు కూడా అదిగో చూడండి, మీకు తెలిసే ఉంటుంది మా ఆడపడుచు హాయ్ చెప్తుంది. మా ఆడపడుచు కూడా. ఇక్కడ మా అన్నయ్య ఉన్నారు, అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి. ఇక్కడ నా పక్కన కూర్చున్న వాళ్ళైతే మా అన్నయ్య అన్నమాట, మా పెద్దమ్మ కొడుకు. ఇంకా చాలా రోజుల తర్వాత కలిసాం కదండి, కూర్చొని ముచ్చట్లాడుకుంటున్నాం అన్నమాట. ఇంకా లోపడైతే ఇంకా చుట్టాలందరూ ఇంకా ఎలా ఉంటుందండి, సందడి సందడి, ఒకటే చుట్టాలు. మా అన్నయ్య ఏమంటున్నాడంటే దగ్గర నుంచి తీయమాకే, వీడియో సరిగ్గా రాదు అని అంటున్నాడు అనమాట. నేనైతే హాయ్ అయితే చెప్పిస్తున్నాను. అలా సరదాగా గడిచిపోయింది. ఇంకా మేమైతే అలా సరదాగా కూర్చొని చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా కిచెన్ అయితే చూస్తున్నారు కదా, ఎక్కడి సామాన్లు అయితే అక్కడే ఉన్నాయి. ఎక్కడ వచ్చిన వాళ్ళంతా భోజనాలు చేసి వెళ్ళారనమాట. ఇంకా మేమే మిగిలాము. ఇక్కడ కూడా మా అక్కయ్య, అత్తయ్య, ఈవిడ మా అత్తయ్య, మా అత్తయ్య పక్కన మా చిన్న అత్తయ్య అన్నమాట. ఇంకా అందరం మా ఫ్యామిలీ మెంబర్స్ ఏనండి. ఇక్కడ ఎవరు బయటి వాళ్ళు ఎవ్వరూ లేరు. కూర్చున్నాము. అందరు వెళ్ళిపోయిన తర్వాత కాసేపు రిలాక్స్గా కూర్చున్నారండి అందరూ. ఇదే ఇంకా మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching.